హలో హాయ్ అందరికీ. త్వరలో అయితే వినాయక చవితి పండగ వస్తుందండి. సో ఈ పండగ అంటే పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా ఇష్టం అనమాట. సో ఈ పండగకి అయితే అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. బొమ్మ అంతా కూడా కొనుక్కొని చక్కగా వీధిలో స్టేజ్ మీద కానీ బొమ్మలు పెట్టేస్తారు, పెద్ద పెద్ద బొమ్మలు. ఇంట్లో కూడా కలర్ బొమ్మలే అమ్ముతున్నారు, ఇప్పుడు కొనుక్కుంటున్నారు కూడా అందరూ. సో అలా కాకుండా ఇంట్లోనే చక్కగా ఈజీగా మనం పసుపుతో ఎలా చేసుకోవాలో న్యాచురల్ వినాయకమని చూద్దాం. ముందుగా అయితే ఒక కప్పు పసుపు తీసుకుందాం. ఒక కప్పు పసుపు తీసుకొని దాంట్లో ఒక కప్పు మైదా పిండి కూడా తీసుకోవాలండి. ఓన్లీ పసుపు అయితే మనకు ముద్ద సరిగ్గా రాదనమాట, అందుకే నేను మైదా పిండి కూడా తీసుకున్నాను ఒక కప్పు. దాంట్లో ఒక స్పూన్ చక్కెర కొంచెం పొడి చేసుకొని అది ఒక స్పూన్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మూడింటిని ఒకసారి కలుపుకొని మనం పచ్చిపాలు తీసుకొని పచ్చిపాలు ఇలా పోసుకుంటూ మొత్తం కూడాను కలుపుకొని ఒక ముద్దలాగా చేసుకోవాలన్నమాట. సో మనం ఈ పచ్చిపాలు పోసుకుంటూ ఇలా చిన్నగా చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా పలుచగా ఉండకూడదు, మరీ ఎక్కువ గట్టిగా ఉండకూడదు అనమాట. చూసారు కదా, ఇలా బాగా ఒకసారి చపాతి పిండిలాగా బాగా కలుపుకొని ఇలా ఒక పది నిమిషాలు మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత తీసి ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకొని బాగా మెత్తగా అయిపోయిన తర్వాత మొత్తం కూడా మనం చిన్న చిన్న ఉండలుగా మనకి ఏం ఎలా కావాలో అలా చేసుకోవాలి. ఇలా నేను ఉండలు చేసి పెట్టానండి. ఇది వచ్చేసి బొజ్జకి, ఇది వచ్చేసి రెండు ఒకే సైజుగా చేశాను. ఇవి రెండు నాలుగేమో కాళ్ళకి చేతులకి ఒకే సైజు, ఈ రెండు వచ్చేసి చెవులకి అనమాట, ఒకటేమో తొండానికి. ఇలా మనం ముందే అన్నీ ఉండలు చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉండని తీసుకుని నేను బేస్ కోసం తయారు చేసుకున్నాను. ఇలా బేస్ పెట్టేసుకుందాం ఫస్ట్. తర్వాత లావు పెద్ద ఉండ ఉంది కదండి, అది వచ్చేసి బొజ్జకి బాడీ లాగా అనమాట. మనం ఇలా కొంచెం రౌండ్గా కాకుండా కొంచెం అలా స్ట్రక్చర్ని సెట్ చేసుకుందాం. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం ఆ బేస్ మీద ఇలా మనం అతికిచ్చేసుకోవాలి. కొంచెం సరి చేసుకొని వెనకాల భాగం కూడాను కలిసిపోయడానికి మనం కొంచెం వాటర్ తోటి వేలతోటి అలా తడుపుకుంటూ వెనకాల కొంచెం అతికిచ్చేసేసుకుందాం బేస్కి. ఇంకా అలా నిలబడిపోతుంది పడిపోకుండా. ఓకే, బేస్ అయితే రెడీ అయిపోయిందండి. బాడీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. నేను ఈ రెండు ఉండలు కాళ్ళ కోసం, రెండు ఉండలు చేతుల కోసం ఇలా సేమ్ సైజు పొడుగుగా చేసుకొని ఈ చేతుల కోసం అనేసి కొంచెం వి షేప్లో ఉంచానండి. ఇవి వచ్చేసి కాళ్ళకి చివరి భాగంలో ఇలా మనం చేతులతోటి ఒత్తుకోవాలన్నమాట, వేళ్ళతోటి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం ఇప్పుడు కాళ్ళు సెట్ చేసుకుందాం. కాళ్ళ కోసం ఇలా తీసుకొని ఆల్రెడీ మనం వేళ్ళతోటి లాస్ట్లో ఒత్తుకున్నాం కదా, దాన్ని ఇలా మనం చూపించిన విధంగా వెనకాల నుంచి రెండు కూడాను ఇలా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనం ఇలా సెట్ చేసి పెట్టుకోవడమే. కాళ్ళు అయితే రెడీ అయిపోయినాయి కాళ్ళ భాగం వరకు.
మనం ఇప్పుడు చేతుల భాగం రెడీ చేసుకుందాం. చేతుల భాగాలు కొంచెం ఆల్రెడీ ఉంచుంచాం కాబట్టి ఇప్పుడు ఇది కూడాను పైనుంచి ఇలా అతికిచ్చేసి కొంచెం వి షేప్లో ఉండేలాగా చేసుకోవాలన్నమాట. వాటర్ కూడా దీనికి ఇట్లా తడిపేసామంటే మనకు మంచిగా అతుక్కుండిద్ది, తొందరగా పడిపోకుండా. కొంచెం అలా తిప్పేసుకొని ఇలా నేను వేళ్ళతోటి ఇలా అన్నాను అనమాట. ఎందుకంటే అది అభయహస్తం లాగా ఉంటుంది అనేసి నేను కొంచెం అలా అదిమాను వేళ్ళతోటి. ఇటు సైడ్ వచ్చేసి మనకు ఇలా పెట్టారనమాట. ప్రసాదానికి లడ్డు పెడతారు కదా వినాయకమయ్య వినాయకమయ్యకి, సో అలా లడ్డు పెట్టడానికి అనేసి ఈ అరచేతిని ఇలా ఉంచాను అనమాట కొంచెం. సో ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం తలభాగం పెట్టుకుందాము. తలభాగానికి ఇంకొక ఉండ ఉంది కదా, ఇంకొక ఉండ తీసుకొని ఇలా మనం తలభాగం పెట్టుకోవాలన్నమాట. జాగ్రత్తగా పెట్టుకుంటే మనకి ఏమి పడిపోదు కూడాను. ఒక మూడు రోజులైనా కానీ మనం చక్కగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పసుపు మినక పెట్టి పెట్టుకొని. ఇవి వచ్చేసి రెండు చిన్న ఉండలు. ఇవి వచ్చేసి నేను చెవుల కోసం ఉపయోగిస్తున్నాను. ఇలా కొంచెం చేతులతో వెడల్పుగా చేసుకొని తల వెనకాల భాగంలో నుంచి మనం అతికించేసుకుందాం. ఇలా చూపించిన విధంగా మీరు తల వెనకాల భాగం నుంచి అతికిచ్చేసేయండి. చక్కగా వాటర్ అలా డిప్ చేస్తూ అతికిస్తే ఉంటే మనకు బాగా అతుక్కుపోతాయి అన్నమాట. చెవులు పెద్దగా ఉంటేనే బాగుంటుంది, వినాయకమయ్యకి అలానే ఉంటాయి కాబట్టి. సో ఇవి వచ్చేసి మిరియాలు. మిరియాలేమో నేను కళ్ళ కోసం యూజ్ చేస్తున్నాను. ఆ తర్వాత దంతాలు పెట్టుకుందాం. నేను దంతాల కోసం అనేసి టూత్ పిక్ ఉంటుంది కదా, టూత్ పిక్ నేను విరిచేసి ఇలాగా టూత్ పిక్ పెడుతున్నాను అనమాట. అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి. మనకు దంతాల్లో ఒకటి పొడుగుగాను ఒకటి సగం విరిగిపోయి ఉంటుంది కదా, అందుకోసం అనేసి నేను ఒకటి సగం విరక్కొట్టేసి పెట్టాను, ఒకటి చిన్నది ఒకటి పెద్దదిలాగా. ఇప్పుడు జందెం కోసం నేను తెల్లదారం తీసుకొని మూడు పాయ మూడు సార్లు అలా మూడు రౌండ్లు తిప్పేసి మూడు పాయలు తీసేసి చక్కగా ఇలా జందెం కట్టేస్తున్నాను అనమాట వినాయకమయ్యకి. ఇప్పుడు పైన మనం వినాయకమయ్య అయితే పూర్తిగా అయిపోయింది. పైన కిరీటం పెడితే బాగుంటుంది అనిపించింది అనమాట. సో నేను కిరీటం కూడా తయారు చేస్తున్నాను. చిన్నగా పసుపు ముద్దతోటి రెండు మూడు ముద్దలు తీసుకొని ఇలా ఒకదాని మీద ఒకటి కిరీటం షేప్లో వచ్చేలాగా నేను కిరీటం ఇలా పసుపు ముద్దతో ఎంతవరకు పెట్టగలను అలా నాకు వచ్చిన వరకు ఇలా కిరీటం అయితే డెకరేషన్ చేశానండి. మీకు ఎలా వస్తే అలా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలా ఒక తర్వాత ఒక పేపర్ తీసుకోండి. పేపర్ తీసుకొని ఇలా మడిచేసి వినాయకమయ్యకి నుదుటి మీద తొండం మీద మనం కొంచెం ఘాట్లు పెట్టామంటే నామాలు పెట్టుకోవడానికి మనకు ఈజీగా ఉండిద్ది అనమాట. సో ఇలా నేను ఘాట్లు పెట్టేశాను.
Plants with two barrel feels less
మన దగ్గర కలర్స్ ఇలా బొట్లు ఉంటాయి కదండి లేడీస్ దగ్గర, సో అవి తీసుకుని అందులో వైట్ కలర్ ఉండిద్ది. ఆ వైట్ కలర్ తోటి నేను ఇలా నామాల్లాగా ఆ ఘాట్ల మీద ఇలా రాసాను అనమాట. సో మీకు ఎలా కావాలనుకుంటే అలా తర్వాత వినాయకమైన చక్కగా ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చక్కగా వినాయకమైన డెకరేషన్ చేసుకున్నానండి. మూషికాన్ని కూడా తయారు చేసుకున్నాను. పక్కనే ఉండ్రాలులా కూడా పసుపు ముద్దలు పెట్టాను అనమాట. ఇలా పూలతోటి ఇలా డెకరేషన్ చేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్ కదా. ఎలా చేసినా కానీ మన బొజ్జగణపై చాలా అందంగా ముద్దుగా ఉంటాడు. సో మీకు కూడా ఇది వీడియో కానీ నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పండగకి మీరు కూడా చక్కగా పసుపు ముద్దతోటి వినాయకమయ చేయండి, చాలా బాగుంటుంది. హ్యాపీ వినాయక.